విశాఖ పారిశ్రామిక ప్రాంతం సిందియా షిప్ యార్డ్ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయంలో జాతర మహోత్సవాలను గాంధీగ్రామ్ రెల్లికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుంచి అమ్మవారి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. మహిళలు వందలాదిగా తరలివచ్చి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సంగీత విభావరి అందరినీ ఆకట్టుకుంది. భారీ ఎత్తున అన్న సమారాధన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాజపా నాయకుడు కలిదిండి బద్రీనాథ్, కుల పెద్దలు రౌతు అప్పారావు, ధనాల రామారావు, మర్రాడు రాజారావు, లక్ష్మణరావు, దుర్గారావు, కామేశ్వరరావు, చిన్నారావు, సోమాదుల సురేష్, రౌతు ఈశ్వరరావు, నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
హిందుస్థాన్ షిప్ యార్డ్ స్టార్టింగ్ దగ్గర నుంచి మొట్టమొదటి చెప్పాలంటే నూకాంబిక అమ్మవారు ఆ చెట్టు దగ్గర అలాగే ఒక రాయి ఉండేది. దాన్ని మా పూర్వీకులు అంటే ఇప్పుడు 4 తరాలు ఇప్పుడు షిప్ యార్డ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఈ నూకాంబిక అమ్మవారి యొక్క ఆ పూజా పునస్కారాలన్నీ మా పూర్వీకులు చేసేవారు. 2 తరాలు, మీ మూడో తరం, ఇప్పుడు నాలుగో తరం కూడా చేస్తున్నారు. అయితే మొత్తం కాలనీలో ఉన్నటువంటి అందరూ కూడా ఇక్కడికి ఆ పండగ రోజున వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు అమ్మవారిని ఆశీస్సులు పొందుతుంటారు. అయితే ఈ షిప్ యార్డ్ కాలనీ ఉన్నప్పుడు అప్పుడు ఎలాగో వచ్చేవారో వేరు వేరు ప్రాంతాలు వెళ్ళిపోయినా కూడా ఇక్కడికి ఈ రోజు అమ్మవారి దర్శనానికి వస్తున్నారంటే ఆ అమ్మవారే రప్పించుకుంటున్నారని మా యొక్క అభిప్రాయం. నేను హిందుస్థాన్ షిప్ యార్డ్ లో SC ST president గా చేశాను, ఆనరబుల్ ప్రెసిడెంట్ గా చేశాను. అలాగే కలిదిండి సీతారామరాజు గారి ఆధ్వర్యంలో ట్రేడ్ యూనియన్ లో కూడా కోర్సులు చేశాను. తర్వాత రెల్లుకుల సంక్షేమ సేవా సంఘం, రాష్ట్ర రెల్లుకుల సంక్షేమ సేవా సంఘంలో ఆనరబుల్ ప్రెసిడెంట్ గా చేసి రాష్ట్ర మహాసభలు కూడా వైజాగ్ లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ఈ అమ్మవారు కూడా ప్రతి సంవత్సరం పెద్దలుగా మేమంతా ఉండి కుర్రాళ్ళు ముందుకు పెట్టి నడిపించే కార్యక్రమం చేస్తున్నాం. రాను రాను ఎంకరేజ్ అవుతుంది. పండగ అమ్మవారి దర్శించుకోవడానికి రాను రాను ఎక్కడెక్కడి నుంచో వచ్చి దర్శించుకుంటారు. అది మాకు చాలా ఆనందంగా ఉంటుంది.
దాదాపుగా ఒక 70 సంవత్సరాల నుంచి అన్న తెలియజేశారు, 4 తరాలు పైగా. ఈ నూకాంబిక అమ్మవారి విశిష్టత ఏంటంటే ఆ రోజున వారు పెద్దలు పూర్వీకులు మరి వారు మొదలుపెట్టింది అది దినదిన ప్రవర్తమానంగా ప్రతి సంవత్సరం కూడా ఈ కాలనీ నుంచి చాలా మటుకు 90% ఏమో వెళ్ళిపోయినా కానీ సుదూర ప్రాంతాలకు వెళ్ళిపోయినప్పటికీ కూడా మరి ఈ రోజున తప్పకుండా నూకాంబిక అమ్మవారిని దర్శించుకోవడం అనేది నిజంగా అమ్మవారి తాలూకా మహిమకు ఒక నిదర్శనం అని తమందరికీ తెలియజేసుకుంటూ, మున్ముందు పెద్దల వారు, వారి తండ్రులు వారు మొదలుపెట్టింది వారు నడుపుతున్నారు. తర్వాత వారు వారి తర్వాత తరం పిల్లలు ఇది మరింత దినదిన ప్రవర్తమానమై మరిన్ని తరాలు నూకాంబిక అమ్మవారి ఆశీస్సులు ఈ పారిశ్రామిక ప్రాంతానికి అలాగే విశాఖపట్నానికి ఉండాలని కోరుకుంటూ నమస్కారం.